ఈ యోగ వాసిష్టం కథల్లో రాముల వారు ఇవాళ మనకి ఆశను గురించి చెప్పినటువంటి విషయాలు ఒక్కసారి ఆలకిద్దాం. వాళ్ళతో ఏమంటున్నాడంటే దశరథుడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, ఇంకా పెద్దలు అందరి సమక్షంలో చెప్తున్నాడు కదా తన వైరాగ్యానికి కారణం. ఇవాళ ఆ వైరాగ్యానికి కారణమైన ఆశ వదిలేసినటువంటి ఆయన ఆశను గురించి చెప్తున్నాడు ఇప్పుడు. తృష్ణ, ఆశ ఏమంటారంటే తృష్ణ అని కూడా అంటారు. అంటే ఇదేం చేస్తుందంటే ఆత్మతత్వాన్ని మరుగుపరుస్తుంది. రాత్రిపూట వెలుగుని అంటే జ్ఞానాన్ని, రాత్రి అజ్ఞానం అనే చీకటి జ్ఞానం అనే వెలుగును మూసేసినట్లుగానే తృష్ణ అనే రాత్రి ఆత్మతత్వాన్ని మరుగుపరుస్తుందన్నమాట. ఈ రాత్రి అందు రాగద్వేషాలనే గుడ్లగోబలు ఉన్నాయి. రాత్రిలో ఉన్నాయి గుడ్లగోబ అంటే రాగద్వేషాలనే రాత్రితో రాత్రిలో ఉన్నటువంటి గుడ్లగోబలతో పేల్చాడు. ఇవి రా రాత్రిపూట తిరుగుతాయి కదా గుడ్లగోబలు, పగలు తిరగవు. అందుకని అజ్ఞానంలోనే రాగద్వేషాలు ఉంటాయి మనిషికి. ఈ రాత్రి అందు రాగద్వేషాలు అనే గుడ్లగోబలు జీవుడు అనే ఆకాశంలో విహరిస్తూ ఉంటాయి. రాగద్వేషాలు అజ్ఞాని మనసులో ఎప్పుడూ విహరిస్తూనే ఉంటాయి. అంటే కొంతమందిని ప్రేమించడం, కొంతమందిని ద్వేషించడం, అలాగే కొన్ని వస్తువుల పట్ల ప్రేమ, కొన్ని వస్తువుల పట్ల ద్వేషం, అలా సహజంగా అజ్ఞానికి ఉంటాయి. జ్ఞానికి ఉండవు. ఎందుకంటే జ్ఞాని పండిత సమదర్శన అని మనం చెప్పుకుంటున్నాం కదా, పండితులు అన్నిటినీ సమంగానే దర్శిస్తాడు, అన్నిటిలో ఆత్మనే దర్శిస్తాడు. కాబట్టి దేని ఎట్లా కూడా ద్వేషం ఉండదు ఆయనకి. ఇక వ్యామోహం అనే చీకటితో నిండిన మనస్సు, మనస్సు దేనితో నిండి ఉంటుంది? వ్యామోహంతో నిండి ఉంటుంది. మహత్వం అంటే మళ్ళీ రాగద్వేషాలే. అది దాని చీకటితో వ్యామోహం అనే చీకటితో నిండినటువంటి మనస్సు అనే మహారణ్యంలో ఆశ అనే పిశాచి తాండవం చేస్తూ ఉంటుంది. ఆశని దేంతో పోల్చాడు? పిశాచితో పోల్చాడు. ఈ పిశాచాలు ఎక్కడ ఉంటాయి మనకి? ఎక్కువగా ఎక్కడ మనుషులు లేనటువంటి చోట్ల ఉంటాయి. అరణ్యాల్లో మనుషులు ఉంటారు కదా, అందుకని అక్కడ కూడా ఉంటూ ఉంటాయి. అందుకని వ్యామోహం అనే చీకటితో నిండిన మనస్సు అనే మహారణ్యంలో ఆశ అనే పిశాచి తాండవం చేస్తూ ఉంటుంది అని చెప్పాడు. ఇక తరంగాలు సాధారణంగా సముద్రాన్ని అల్లకల్లోలం చేస్తుంటాయి, అంటే కలిచి వేస్తుంటుంది సముద్రాన్ని. అంటే బాగా లోతుకు వెళ్తే అసలు అలలు ఉండవు, కానీ ఒడ్డున అలలు ఉంటాయి. కాబట్టి ఈ తరంగాలు సముద్రాన్ని కలచేసినట్లుగా ఆశ లేకపోతే తృష్ణ కూడా మాయారూపమైన మాయారూపమైన కలిచేసినట్లు ఆశ మాయారూపమైనటువంటి తృష్ణని తరంగాలు సముద్రాన్ని కలిసివేసినట్లుగా కూడా ఈ మాయారూపమైన తృష్ణ కూడా మనక్షోభాన్ని కల్పిస్తుంది అనమాట. అంటే రకరకాల భ్రమలను కల్పిస్తూ ఉంటుంది తృష్ణ మనసులో. అంటే ఎలాగంటే ఎలుక వీడతీగలను కొరికేసిస్తుంది, అట్లాగే ఈ తృష్ణ ఏం చేస్తుందంటే వివేక వైరాగ్యాలని తొలిచేస్తుంది అనమాట, నాశనం చేస్తుంది. ఇక సుడిగుండంలోని ఎండుటాకులాగా, సుడిగాలిలోని గడ్డి పరకలాగా, ఆకాశంలోని చిరుమబ్బులాగా ఈ చింత అనే చక్రంలో పడి నేను పరిభ్రమిస్తూ ఉన్నాను అంటున్నాడు. ఎక్కడ ఆకాశంలో చిరుమబ్బులు అంతే, అలాగే సుడిగాలిలోని గడ్డి పరక తిరుగుతూ ఉంటుంది, అట్లాగే సుడిగుండంలో ఎండుగడ్డి అలా గింగరాలు తిరుగుతూ ఉంటుంది. అలాగే చింత అనే మన చక్రంలో పడిపోయి మనం కూడా తిరుగుతూ ఉంటాము అని జీవుని స్థితి చెబుతున్నాడు ఆ రాముడు. ఇక పక్షులు ఏం చేస్తాయంటే వల పన్నితే వేటగాడు ఆ వలలో పడిపోతాయి కదా, అలాగే మనం మోసం అనే వలలో పడిపోతూ ఉంటాం. ఎందుకని పడిపోతుంటామంటే సమర్థత లేని బుద్ధి, అంటే జ్ఞానము లేని బుద్ధి అనమాట మనది. సమర్థత లేని బుద్ధి అంటే ఇక్కడ జ్ఞానం లేని, నిశ్చయం లేని బుద్ధి వలన పక్షులు వలలో పడిపోయినట్లు మనం కూడా మోసపోతాం. అందుకని స్వస్వరూప జ్ఞానాన్ని కోల్పోతాం. ఈ వలలో పడి బుద్ధి సరిగా లేక స్వస్వరూప జ్ఞానం నుంచి బయటకు వచ్చేస్తాం అనమాట. స్వస్వరూప జ్ఞానం మర్చిపోతాం. చింతాజాలంలో పడిపోయి మనం మోహితులం అవుతున్నాం అన్నమాట. ఎందుకు మోహం వస్తుందంటే మనకి చింత అంటే ఆశ లేదా తృష్ణ, దీనిలో పడి మనం మొత్తం అసలు స్వరూపాన్ని కోల్పోతున్నాం అన్నమాట. ఇంకా ఏం చెబుతున్నాడంటే ఆ మునులకి సంబోధిస్తూ, ఓ ముని, తృష్ణజ్వాలంలో పడి దగ్ధుణ్ణయ్యాను, అమృతం వలనైనా ఈ తాపం తీరుతుందా? ముక్కుకు తాడు పోసిన ఎద్దువలే తెంప శక్యంగాని తృష్ణ అనే తాటి చేత బంధింపబడినటువంటి మనుజుడు ఐహిక ఆముష్మిక ఫలరూపమైన ప్రాపంచిక భారాన్ని వ్యర్థంగా మోస్తున్నాడు. ఎద్దుకి ముక్కుతాడు వేస్తారు, అంటే ముక్కులో నుంచి తాడు పోనిచ్చి దాన్ని పలుపు కట్టి దాన్ని చేతిలో పట్టుకుంటాడు. అంటే దాన్ని తెంపుకోలేదు పాపం, అది దాన్ని గట్టిగా లాగడానికి ముక్కు నొప్పి పుడుతుంది. అప్పుడేం చేస్తుందంటే అది యజమాని చెప్పినట్టు రౌతు చెప్పినట్టు వింటుందన్నమాట. అలాగే మనకి మన తృష్ణ అది ఆ ముక్కుతాడుని ఎలా తప్పించుకోలేకపోతుందో మనం కూడా తృష్ణ అనే తాటి చేత బంధింపబడ్డాం అనమాట. దాని నుంచి మనం తెంపుకోవడం సాధ్యం కావట్లే, మన బలం చాలట్లా, మన వివేకం చాలలేదనమాట.
మన వివేక వైరాగ్యాలనే మోసం చేస్తుంది కదా స్థిరమైన బుద్ధి లేకపోతే. కాబట్టి మనం వివేక వైరాగ్యాలే నాశనం అయిపోతున్నాయి కాబట్టి మనం కూడా ఈ తృష్ణ అనే తాటి చేత బంధింపబడ్డామన్నమాట. దానివల్ల ఏమవుతుంది? ఐహిక ఆముష్మక ఫలరూపమైన ప్రాపంచిక భారం మనకు ఉంటుంది. అంటే ఆ తృష్ణ వల్ల ఏం చేస్తాము? ఇహలోకానికి సంబంధించిన పరలోకానికి సంబంధించిన పనులు చేస్తుంటాం. అంటే ఈ ప్రపంచంలో ప్రాపంచిక భారాన్ని అంటే ప్రపంచంలో చేసే పనులే భారం అన్నమాట. ఈ పనుల వల్ల మనకి అటు స్వర్గప్రాప్తి, ఇటు ఇహలోకంలో సుఖం రెండు కలుగుతూ ఉంటాయి. అంటే చేసే పనులు పుణ్యానికి సంబంధించిన అయితే పరలోకంలో కూడా మనకి బాగానే ఉంటుంది కదా, కానీ మోక్షం ఏం రాదు. కాబట్టి అలా ఈ ప్రాపంచిక భారాన్ని వ్యర్థంగా మోస్తూ ఉన్నాం అన్నమాట. అంటే ఇక్కడ మనకి మనం చేసే పనులన్నీ కూడా మనకి అనవసరమైనవి వాస్తవంగా అయితే. మరి ఈ పనులన్నీ చేయకుండా ఎలా కుదురుతుంది? చేయాల్సిందే. ఎందుకంటే మనిషి కర్మజీవే, కర్మ యోగంగా మార్చాలి. కర్మ లేకుండా ఏ మనిషి ఉండలేడు కదా. మరి కర్మను యోగంగా మార్చాలంటే కర్మఫలరహితమైనటువంటి పనులు చేయాలి. కర్మఫలరహితం అంటే ఫలితాన్ని ఆశించకుండా మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తించాలన్నమాట. కాబట్టి ఇక్కడ ఒక్కసారి వాక్యాన్ని మళ్ళీ చదువుకుందాం. ముక్కుకు తాడు పోసిన ఎద్దు వలె తెంపశక్యంగాని తృష్ణ అనే తాటి చేత బంధింపబడిన మనుజుడు ఐహిక ఆముష్మిక ఫలరూపమైన ప్రాపంచిక భారాన్ని భారాన్ని వ్యర్థంగా మోస్తూ ఉన్నాడు. కిరాతుడు ఏం చేస్తాడు? పక్షులు పట్టుకోవడం కోసం వల పన్నుతాడు. అలాగే తృష్ణ అనే కిరాతుని, అంటే తృష్ణని కిరాతుడితో పోల్చాడు అనమాట. అదే కిరాతుడు పక్షులకి వలబలినట్టుగానే తృష్ణ మనకేం చేస్తుందంటే లోకుల్ని పడత్రోయటం కోసం, అంటే మనందరినీ పడత్రోయటం కోసం పుత్రమిత్ర కళత్రాలనే వలన పొందుతుంది అనమాట. అది మన మీద ఈ తృష్ణ అంటే వీళ్ళందరి పట్ల వీళ్ళే వల మనకి, వీళ్ళని ఛేదించిన వీళ్ళందరి కోసం ఏదో తాపత్రయపడతాం, వీళ్ళని వదిలి వెళ్ళలేము, ఆ వలలో పోతాం అనమాట. పుత్రమిత్ర కళత్రాలనే వలన పొందుతుంది తృష్ణ. ధీరులకు సైతం భయాన్ని కలిగించే చీకటి రాత్రిలాగా ఈ తృష్ణ మన కళ్ళున్న నన్ను గుడ్డివాడిని చేసింది. ఏముంది, మన మాయలో పడితే అంతే, కళ్ళున్నా సరే కనపడవు అంతే. అలాగే మనకు బుద్ధి ఉన్నా సరే ఆ బుద్ధి ఒక్కోసారి వివేకాన్ని కోల్పోయినప్పుడు మాయలో పడిపోయి చేయరాని పనులు చేస్తూ ఉంటాం కదా. కాబట్టి అందుకని కళ్ళున్నా కూడా గుడ్డివాడిలాగా ప్రవర్తిస్తే మనిషిలాగానే ధీరుల్ని కూడా ఈ తృష్ణ మాయలో పడేస్తుంది అనమాట, అంధ అంధకారంలో పడేస్తుంది.
కాబట్టి ధీరులకు సైతం భయాన్ని కలిగించే చీకటి రాత్రిలాగా ఈ తృష్ణ కళ్ళు నన్ను గుడ్డివాణ్ణి చేస్తుంది. ఆనంద స్వరూపుడినైన నాకు దుఃఖాన్ని కలిగిస్తుంది. అసలు వాస్తవంగా నా స్వరూపం ఏంటి? ఆనందమే. ఇది ఎక్కడ పొందుతాం మనం? మచ్చు తొనకలాగా సుషుప్తి అవస్థలో పొందుతాం. అలాంటి ఆనందం అక్కడ మనం పొందుతాం. అంటే నేనే ఉంటాను, ఇంకెవరు ఉండరు అక్కడ, ఎవరు ఉండరు, ఏ కారణము ఉండదు నా ఆనందానికి. ఆ సుషుప్తిలో నేను నేనుగా ఉన్నాను కాబట్టి, విషయాల దగ్గరికి వెళ్ళలేదు కాబట్టి అక్కడ ఆనందాన్ని పొందుతున్నాను. అంటే నా స్వరూపాన్ని నేను చూసుకుంటున్నాను కాబట్టి ఆనందంగా ఉన్నాను. ఆ నా స్వరూపమే ఆనందం కాబట్టి. ఆ తర్వాత మెలకువ వచ్చిన తర్వాత ఏమవుతుంది? మొత్తం విషయాల్లో పడిపోతున్నాను, నన్ను నేను మర్చిపోతున్నాను, విషయాల్లోకి కట్టుబడిపోతున్నాను అనమాట. కాబట్టి ఆనంద స్వరూపుడినైన నాకు ఈ తృష్ణ దుఃఖాన్ని కలిగిస్తుంది. ఈ తృష్ణ అనే నల్లతాచు పాము పాము కాస్త ముట్టుకుంటే చాలు కరుస్తుంది. తాచుపాము తోక తొక్కినా సరే అది కరుస్తుంది. ఎక్కడ దానికి పరస్పర మానవ స్పర్శ జరిగిన వెంటనే అది స్పందించి కరుస్తుంది. అలాగే ఇది నల్ల త్రాసు పాములాగా నన్ను కరుస్తూనే ఉంది ఈ తృష్ణ. వృద్ధ వేషలాగా దేన్ని పొందలేకపోయినా ఈ తృష్ణ అందరి వెంట పడుతుంది. ఎంతైనా ఫలం పొందదు, కొంచెం కూడా ఫలం పొందదు. వర్షాకాలంలోని ఏరులాగా ఈ ఆశ అజ్ఞాన తరంగాలతో పొంగుతూ ఉంటుంది. వర్షాకాలం అయిపోగానే ఏరులేమి ఉండవు, అన్నీ ఎండిపోతాయి. ఆ వర్షాకాలంలో మాత్రం ఇబ్బంది పెడుతూ ఉంటాయి, పొంగుతూ పోతుంది. అలాగే అజ్ఞాన తరంగాలతో ఈ తృష్ణ ఏం చేస్తుందంటే అజ్ఞాన తరంగాలతో పొంగుతూ ఉంటుంది అనమాట. అజ్ఞానం ఉన్నప్పుడే తృష్ణ ఉంటుంది అని. ఇక ఆశ అనే చేపల మార్కటం ఒక చోట ఉండదు. దీన్ని చేపల మార్కటంతో పోల్చాడు ఆశని. మరి తాడుతో కట్టేసి ఒక గొంత కట్టేసిన కోతి అక్కడ కూర్చోదు, అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది. ఇక పొందలేని విషయాల వీల్లేని విషయాలను పొందాలని ఎప్పుడూ దూకుతూనే ఉంటుంది. పనికిరాని ఇవన్నీ కావాలంటూ ఉంటుంది. తనకు సమర్థత లేకపోయినా అవి కూడా కావాలి అంటుంది అనమాట. అలాంటి కోరికలు కూడా తీర్చుకోవాలి అనుకుంటుంది. ఎప్పుడైనా కాస్త తృప్తి పొందినా మళ్ళీ ఇతర విషయాల్ని కోరుతూనే ఉంటుంది. ఆశకు అంత ఎక్కడ అనేది అందుకే కదా. కాబట్టి కొంచెం ఏదైనా తృప్తి పొందినా చిన్న కోరిక వలన మళ్ళీ ఇంకో దానికోసం వెంపర్లాడుతూనే ఉంటుంది. హృదయంలో ఈ తృష్ణ తుమ్మెదలాగా ఒక్క క్షణం పాతాళాన్ని, మరో క్షణం ఆకాశాన్ని, మరో క్షణం అష్టదిక్కులని పొందుతూ విహరిస్తూ ఉంటుంది. అంటే మామూలుగా ఒక చోట ఉండదు కదా, అందుకని అటు పాతాళం నుంచి ఆకాశం దాకా పయనిస్తూనే ఉంటుంది. అలాగే అష్టదిక్కుల్లో అన్ని వైపులా విహరిస్తూనే ఉంటుంది తృష్ణ హృదయంలో ఉండి. అంతఃపురంలో ఉన్న వాడిని కూడా ఇది అతి సంకట ప్రదేశాలకు ఆకర్షిస్తూ ఉంటుంది. అంతఃపురంలో అన్ని సుఖ సుఖాలు ఉంటాయి కదా రాజుగారి అబ్బాయికి, రాజుగారికి, అందుకని అంతఃపురం అన్నారు. రాజుగారులు ఉండేది అంతఃపురంలో, రాణులు ఉంటారు, వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఉంటాయి. అయినా సరే మళ్ళీ బయటకు వెళ్ళి ఏదో ఎక్కడో ఏదో ఉందని చెప్పి అక్కడ కూడా వెళ్ళాలి అనిపిస్తూ ఉంటుంది అనమాట. అట్లా వివేకాది సుగుణాలకు పిడుగు లాంటిది. పిడుగు పడితే చక్కగా ఉన్న ఇల్లు నాశనం అయిపోతుంది. అట్లాగే చక్కగా ఉన్న మనస్సు, సుగుణాలతో ఉన్న మనస్సు కూడా నాశనం అయిపోతుంది. వివేకాది సుగుణాలకు ఈ ఆశ పిడుగు లాంటిది అన్నమాట. ఆపదలు అనే పంటకు అనువైన శరత్కాలం లాంటిది. పంటలు శరత్కాలంలో చక్కగా ఎదుగుతాయి, ఎందుకంటే వానలు తగ్గుతాయి, చక్కగా సూర్యరశ్మి వస్తుంది, ఎండలు ఇది చంద్రుడు శరత్కాల చంద్రుడు రాత్రిపూట చక్కగా వెన్నెల చక్కగా కాస్తుంది. ఆ వెన్నెల వలన ఔషధీ లక్షణాలు మొక్కలు సంతరించుకుంటాయి కదా. కాబట్టి ఆపదలు అనే మరి అక్కడ పంటలేమో శరత్కాలంలో చక్కగా పండుతాయి, వృద్ధి చెందుతాయి. అలాగే ఇక్కడ ఈ అవివేకం ఏం చేస్తుంది, ఈ తృష్ణ ఏం చేస్తుంది, ఆపదలు అనే పంటకు మాత్రం శరత్కాలం లాగా పనిచేస్తుంది. అంటే బాగా వృద్ధి చెందుతాయి అన్నమాట ఈ ఆపదలు. ఆ సమయంలో తృష్ణ ఉంటే ఆపదలు బాగా వృద్ధి చెందుతాయి. జ్ఞానం అనే కమలానికి మంచు లాంటిది. మంచు పడితే కమలం వాడిపోతుంది, అంటే పాడైపోతుంది. అదే ఎండ వచ్చిందనుకోండి, సూర్యరశ్మికి చక్కగా కమలం వికసిస్తుంది. కాబట్టి జ్ఞానానికి మంచు లాంటి మంచుతోటి కమలం ఎలా పాడైపోతుందో ఈ ఆశ వలన జ్ఞానం కూడా నశించిపోతుంది. జరామరణాలు అనే దుఃఖాలకు ఇది రత్నపేటిక వంటిది ఆశ. జరామరణాలతో కూడినటువంటి రత్నపేటిక ఆశ. ఇక అంటే శరీరానికి వచ్చే వ్యాధులు దాని సంతోష సామాగ్రి అన్నమాట. ఆ వ్యాధులు మనం మామూలుగా అయితే నిరసిస్తాం, కానీ ఆశ వాటిని ఇంకా ఆనందంగా స్వీకరిస్తుంది అనమాట. వస్తే వచ్చింది ఏం పర్వాలేదు, నేను మనం అరే సిగరెట్ తాగొద్దురా, నీ క్షయం వస్తుందిరా, లేకపోతే టీబీ వస్తుందిరా, అదే టీబీ అయినా క్షయం ఒకటి అనుకోండి అన్న వాడు ఆగడు, చక్కగా తాగేస్తుంటాడు. అది అంటే శరీరానికి వచ్చే వ్యాధి అనమాట. అది అదే దానికి సంతోషం. ఆ సిగరెట్ తాగితే సిగరెట్ తాగితే టీబీ వచ్చినా సరే పర్వాలేదు, నేను మాత్రం సిగరెట్ తాగాల్సిందే అనుకుంటాడు కదా. అదే ఆది వ్యాధి అంటే శరీరానికి వచ్చే వ్యాధి. అది సంతోష సామాగ్రి అటుకి అనమాట ఆశకి. ఆ ఆశ వాడిని తాగింపజేస్తుంది అనమాట.
ఈ తృష్ణ ఉపశమిస్తే కానీ దేహ పరిశ్రమ నశించదు. అది ఈ తృష్ణ కనుక లేకపోతే శరీరం కూడా అనవసరంగా శ్రమించదు. ఈ తృష్ణ ఉంటే శరీరం కూడా సరే నాకు శ్రమ పడుతూ ఉంటుంది దాన్ని తీర్చుకోవడం కోసం. సూర్యకిరణాల వల్ల పద్మం వికసించినట్లు, సూర్యకిరణాల వల్ల పద్మం వికసిస్తుంది, బాగానే ఉంది. రోగపీడ స్త్రీవాంఛ ధీరుణ్ణి అధీరుణ్ణి చేస్తాయి. అంటే ధీరుడు కూడా నశించుకోడు, అధీరుడు అయిపోతాడు ఈ రోగ వలన, స్త్రీవాంఛ వలన. అంటే ఈ రెండు కూడా తృష్ణే కదా. ఓ బ్రహ్మజ్ఞుడా, హృదయంలో మెలిగే ఈ తృష్ణ ఖడ్గపు కొనకంటే, వజ్రపు కొనకంటే, కాలుతున్న ఇనపగుండ్ల కంటే కూడా తీక్షణమైనది. ఎంత తీక్షణమైనది ఆశ చెప్తున్నాడు. ఖడ్గపు ఖడ్గపు కొన కంటే, వజ్రం కంటే, కాలుతున్న ఇనపగుండ్ల కంటే కూడా తీక్షణమైనటువంటి మేరు పర్వతం లాంటిది. బుద్ధిమంతుణ్ణి, సూర్యుణ్ణి, స్థిరమైనటువంటి వాణ్ణి కూడా ఈ తృష్ణ ఒక్క నిమిషంలో గడ్డి పరకలాగా చేస్తుంది. గడ్డి పరకలాగా చేసేస్తుంది మరి గొప్పవాడిని కూడా. కాబట్టి మూల కారణం ఆశే. మనిషి పతనానికి మూల కారణం ఆశే. ఈ ఆశ వివేక వైరాగ్యాలని నశింపజేస్తుంది. అట్లాగే స్వస్వరూప జ్ఞానాన్ని మరుగుపరుస్తుంది. అలాగే బుద్ధి, స్థిరమైన బుద్ధి కూడా అస్థిరమైపోతుంది, చేయరాని పనులన్నీ చేస్తుంది. ఇదైనన్నిటికీ కారణం ఆశేనని రాముల వారు పెద్దలైనటువంటి మునుల ముందు, దశరథుడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు వారి ముందు ఆశను గురించి ఇవాళ తన అభిప్రాయాన్ని వెలుబుచ్చాడనమాట. స్వస్తి.